తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
Dhamaka మాస్ మహారాజా Ravi Teja నుంచి వచ్చిన లేటెస్ట్ సినిమా ఇది. క్రాక్ తర్వాత Ravi Teja చేసిన ఖిలాడి, రామారావు ఆన్ డ్యూటీ సినిమాలు ఘోరంగా బోల్తా కొట్టడంతో ఈ Dhamaka సినిమాతో అయినా Ravi Teja కంబ్యాక్ ఇవ్వాలని అభిమానులు ఆశించారు. వాళ్ళు కోరుకున్నట్టుగానే ఈ సినిమా వెండితెరపై Dhamaka పేల్చగలిగింది. మరీ భారీగా రీసౌండ్ అయితే రాలేదు, కానీ జస్ట్ పర్వాలేదనిపించేలా ఈ సినిమాకు మిక్స్డ్ రిపోర్ట్స్ వచ్చాయి. మరి బాక్సాఫీస్ వద్ద అదే రేంజ్లో Dhamaka సౌండ్ వచ్చిందా అంటే లేదనే చెప్పుకోవాలి. అలాగని మరీ తక్కువ వసూళ్లు రాలేదు, కానీ కాస్త అటు ఇటుగా కలెక్షన్లు వచ్చాయి. రిపోర్ట్స్ ప్రకారం తొలి రోజు ఈ సినిమా రెండు తెలుగు రాష్ట్రాల్లో కలుపుకొని 4 కోట్ల 70 లక్షల షేర్, 7 కోట్ల 60 లక్షల గ్రాస్ రాబట్టింది. Ravi Teja కి ఉన్న మాస్ ఫాలోయింగ్ మరియు మార్కెట్తో పోల్చి చూస్తే ఇది తక్కువ అమౌంటే. అయితే Ravi Teja ట్రాక్ రికార్డ్ సరిగ్గా లేకపోవడం వల్లే కలెక్షన్లు ఇలా తక్కువగా వచ్చాయని ట్రేడ్ వర్గాలు పేర్కొంటున్నాయి. ఒకసారి Ravi Teja ఫిల్మోగ్రఫీ చూసుకుంటే అతని నుంచి ఒక హిట్ సినిమా వస్తే దాని తర్వాత 2-3 ఫ్లాపులు పడుతున్నాయి. ఉదాహరణకు గత 3 సినిమాలే తీసుకుందాం. క్రాక్ ఒక్కటే మంచి విజయం సాధిస్తే దాని తర్వాత వచ్చిన ఖిలాడి మరియు రామారావు ఆన్ డ్యూటీ సినిమాలు ఘోరంగా బోల్తా కొట్టేశాయి. ఇలా అప్స్ అండ్ డౌన్స్ ఉండడం వల్లే Ravi Teja మార్కెట్ అనేది తటస్థంగా ఉండటం లేదు, అలాగే పెరగడం లేదు కూడా. అందుకే Dhamaka సినిమాకు తొలి రోజు మీడియం రేంజ్ వసూళ్లే వచ్చాయని ట్రేడ్ వర్గాలు చెప్తున్నాయి. ఇక కర్ణాటక, రెస్ట్ ఆఫ్ ఇండియా మరియు ఓవర్సీస్ లెక్కలైతే మరీ దారుణంగా నమోదయ్యాయి. కర్ణాటక మరియు రెస్ట్ ఆఫ్ ఇండియా కలిపి 45 లక్షలు మాత్రమే వస్తే ఓవర్సీస్లో కేవలం 15 లక్షల షేర్ వసూళ్లే వచ్చాయి. దీన్ని బట్టి ఆ ఏరియాల్లో Ravi Teja మార్కెట్ ఎంత దారుణంగా పడిపోయిందో అర్థం చేసుకోవచ్చు. ఇక ఓవరాల్గా లెక్కలన్నీ కలుపుకుంటే వరల్డ్ వైడ్గా తొలి రోజు 5 కోట్ల 30 లక్షల షేర్, 9 కోట్ల గ్రాస్ నమోదైంది. తొలి రోజు వరకు బాగానే ఉంది, కానీ ఆ తర్వాతి రోజుల్లో కూడా ఇలాగే ఈ సినిమా వసూళ్లు రాబడుతుందా లేదా అనేదే అనుమానంగా మారింది. ఎందుకంటే తొలి రోజు ఈ సినిమాకు పూర్తి స్థాయిలో పాజిటివ్ టాక్ రాలేదు. కొన్ని వర్గాల వారికి నచ్చితే మరికొన్ని వర్గాలకు ఈ సినిమా నచ్చలేదు. అందుకే మిక్స్డ్ టాక్ వచ్చింది. ఇలా డివైడ్ టాక్ వచ్చిన సినిమాలు బాక్సాఫీస్ వద్ద సర్వైవ్ అవ్వాలంటే ఏదో ఒక మ్యాజిక్ జరగాలి. మరి Dhamaka సినిమా విషయంలో అలాంటి మ్యాజిక్ని ఏమైనా Ravi Teja చేస్తాడా లేదా అనేది చూడాలి. ఇక బిజినెస్ విషయానికి వస్తే వరల్డ్ వైడ్గా ఈ సినిమా 18 కోట్ల 30 లక్షల ప్రీ రిలీజ్ బిజినెస్ చేసింది. ఇందులో నుంచి తొలి రోజు వచ్చిన షేర్ లెక్కలు తీసేస్తే బ్రేక్ ఈవెన్ టార్గెట్ని అందుకోవడానికి ఈ సినిమా ఇంకా 13 కోట్ల షేర్ వసూళ్లు రాబట్టాల్సి ఉంటుంది. మరి అంత మొత్తాన్ని ఈ సినిమా ఫుల్ రన్ లోపు రికవర్ చేయగలుగుతుందా లేదా? Let's wait and see.
అయిపోయి.